హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజు మనం పులావ్ ఏ విధంగా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇక్కడ నేను 1 కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. కొలతకి ఇది నాకు ఒక 2 కళాయి గిన్నెల వరకు వచ్చింది. వీటిని కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టి కొంచెం ఆయిల్ వేసుకుని కొంచెం జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. దీనిలోనే మనం బిర్యానీ స్పైసెస్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకుని ఫ్రై చేసుకోవాలి. ముందుగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలను కూడా దీనిలో యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని బాగా ఫ్రై అయ్యే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయిపోయాయి కదా, ఒకసారి దీన్ని మూత పెట్టుకుని ఒక క్షణం ఉండనివ్వాలి. తర్వాత మూత తీసి ఒకసారి వీటిని కలుపుకుని కొంచెం పుదీనా దీనిలో మనం యాడ్ చేసుకోవాలి. పుదీనా కొంచెం వేగిన తర్వాత దీనిలో మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకుందాం. ఈ బాస్మతి రైస్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. స్పైసెస్ రైస్ మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో కొంచెం నేను ఒక టీ స్పూను 2 టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. మొత్తంగా మళ్ళీ దీని అంతటిని బాగా కలుపుకుని ఫ్రై అవనివ్వాలి. కొంతసేపు తర్వాత దీన్ని మూత పెట్టుకోవాలి. మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకుని మనం 2 కళాయి గిన్నెల రైస్ తీసుకున్నాము. దానికి 4, 1కి 2 వంతులు చొప్పున 4 కళాయి గిన్నెల వాటర్ నేను దీనిలో యాడ్ చేస్తున్నాను. కొంచెం తక్కువగా అంటే 3 కళాయి గిన్నెలు ఫుల్గా వాటర్ పోసి నాలుగో దానికి కొంచెం తక్కువగా వేస్తున్నాను. దీనిలో రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకోవాలి.
దీనిలోనే కొంచెం ఒక చిటికెడు పసుపు యాడ్ చేసుకుంటే మంచి కలరు పులావ్కి మనకి వస్తుందన్నమాట. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలిపేసి మూత పెట్టుకోవాలి. మధ్యలో ఒకసారి చూసుకుంటూ మూత తీసుకుని కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలి. కలపకూడదు, ఎందుకంటే రైస్ కొంచెం ముక్కలా అయిపోతుంది కాబట్టి నెమ్మదిగా కలుపుకుంటూ మూత పెట్టేసుకోవాలి. ఒక 5 మినిట్స్ ఆగి తీస్తే చూడండి బాగా ఉడుకుతుంది కదా. ఓకే, దీన్ని ఒకసారి మళ్ళీ కలుపుకున్న తర్వాత సగం వరకు ఉడికింది కదా. ఇప్పుడు దీనిలో కొద్దిగా పుదీనా యాడ్ చేసుకోవాలి. ఈ టైంలో పుదీనా యాడ్ చేయడం వల్ల మంచి ఫ్లేవర్ రైస్కి పడుతుంది, మంచి టేస్ట్ వస్తుంది. ఈ పుదీనా వేసిన తర్వాత ఒకసారి కలుపుకుని మనం మూత పెట్టుకోవాలి. మూత తీసి చూడండి, ఇప్పుడు చూడండి రైస్ బాగా ఉడికిపోయింది. ఈ ఫ్లేవర్ అంతా రైస్కి చాలా బాగా పట్టి మంచి స్మెల్ వస్తుంది. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, వేడివేడి పులావ్ రెడీ అయిపోయినట్టే. దీన్ని రైతాతో కానీ చికెన్ కర్రీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మరీ స్పైసీనెస్ లేకుండా లైట్గా స్పైసీగా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.